సందేశం ప్రారంభిస్తున్నాను శ్రద్ధగా వినండి నేనైతే దేవుని కొరకు ఇలాగే ఉంటాను ఎవరేమనుకున్నా నేను దేవుని కోసం ఇలాగే ఉంటాను అనే తీర్మానం ప్రతి విశ్వాసికి కావాలి సంఘంలో ఉన్న ప్రతి బిడ్డకు కావాలి నేను ఇలాగే ఉంటాను అయితే మనకు నచ్చినట్లు ఉండడం కాదు నేనైతే ఆయనను గనపరిచేటట్లే ఉంటాను నా వల్ల ఆయనకు మహిమ కలిగేటట్లే ఉంటాను నిర్గమకాండ ముప్పై రెండవ అధ్యాయం పదో వచనంలో దేవుడు మోషేతో మాట్లాడుతూ మోషే ఇస్రాయలు ప్రజల నాకు కోపం వచ్చింది కాబట్టి నువ్వు ఊరుకోండు నా కోపం వారి మీద మండనివ్వు నువ్వు పక్కకు తొలగంటాడు మోషే నువ్వు పక్కకు జరుగు నా కోపం వారి మీద మండనివ్వు వారిని నేను నాశనం చేస్తాను నీ నుండి ఓ కొత్త జనాన్ని కలిగిస్తాను అప్పుడు మోషే ఏమన్నాడు తెలుసా బాధ్యత కలిగిన మోషే దేవుడే ని హోవా అయ్యా నువ్వు చాలా బలంతో మహాకార్యములతో ప్రజల్ని ఇక్కడ వరకు తీసుకొచ్చావు ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించావు కదా వారిని ఇదే అరణ్యంలో నువ్వు గాని నాశనం చేస్తే చెడ్డ పేరు మోసేకు కాదయ్యా మోసే దేవుడు అయిన నీకే చెడ్డ పేరు ఇప్పుడు మోసే ఎవరి గురించి ఆలోచిస్తున్నట్టు దేవుని గురించి ఆలోచిస్తున్నాడు మనం మన గురించి ఆలోచిస్తాం కానీ మోసే దేవుని గురించి ఆలోచిస్తున్నాడు నేనైతే నాకు నచ్చింది కాదు నా దేవుడు నీకు నచ్చిందాన్నే చేయడానికి ఇష్టపడతాను నేనైతే ఇలాగే ఉంటానని మిమ్మల్ని మీరు సమర్పించుకోండి నేను అదే స్టేట్మెంట్ రిపీట్ చేస్తున్నాను నిన్ను నీవు దేవునికి అప్పగించుకుని చూడు దేవుడు తనను తాను నీ జీవితంలో ఖచ్చితంగా అప్పగించుకుని చూపిస్తాడు అభన్ నీ పరిధిలో నీ మనస్సులో దేవుడు నీకు చాలా దగ్గరగా ఉంటాడు పిలిచిన వెంటనే పలికే అంత దగ్గరగా దేవుడు స్నేహితుడుగా ఉండాలనుకుంటున్నాడు అధికారిగా కాదు దేవుడు మనకు అధికారిగా ఉండాలనుకోవట్లేదు మనకు స్నేహితుడై ఉండాలనుకుంటున్నాడు బైబుల్ ఏమంటుందో తెలుసా దాసుడు యజమానుడు చేసేది ఏమిటో తెలుసుకోలేడంట ఎందుకంటే దాసునికి యజమాని ఏమి చెప్పడు అయితే నేను మిమ్మల్ని దాసులని పిలవక స్నేహితులని పిలుస్తున్నాను అంటే దాని అర్థం ఏమిటంటే నేను చేసేదంతా మీకు చెప్పాలనుకుంటున్నాను అన్నాడు దేవుడు చేసేది ఏమిటో మనకు తెలియాలి అప్పుడు మనం స్నేహితులం అవుతాం ఆయనకి మనం నిజంగా ఆయనకు స్నేహితులమైతే పిలిచిన వెంటనే పలికి అంత దగ్గరగా ఉంటాడు ఒక మాట చెప్పనా మీలో ఎంతమందికి వ్యక్తిగతంగా ప్రార్థనా గది ప్రతిష్ఠించే అలవాటు ఉందో వారందరూ కూడా తప్పకుండా గుర్తుంచుకోండి మన ప్రార్థనా గదిలోనికి మన పర్మిషన్ లేకుండా దేవుడు వస్తాడు కానీ మన పర్మిషన్ లేకుండా దేవుడు తిరిగి మన ప్రార్థన గదిలోంచి బయటికి వెళ్ళకూడదు అడగాలి మనల్ని అరే నాన్న ఇంకా ఏమైనా మాట్లాడతావా వెళ్ళమంటావా ఆయన అంత దగ్గరగా ఉండాలనుకుంటున్నాడు మనతో ఇంకా ఏమైనా మాట్లాడతావా నీ మాటలన్నీ అయిపోతే నేను వెళ్తాను యాకోబుతో ఏమంటాడు తెల్లవారుతుంది నన్ను పోనిమ్ము వెళ్ళిపోవచ్చు కదా ఆయన సరే